హాయ్ అండి అందరికీ. మన ముంగట హోల్సేల్ ప్రైస్లోనే మ్యారేజ్కి సంబంధించిన ప్రతి ఐటమ్ తేవడం జరిగింది. మన దగ్గర ఇది బాక్స్ టైప్ బెడ్ అండి. ఇది బయట మనకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. మన మ్యానుఫ్యాక్చరింగ్ మన ఓన్లీ ఫాలోవర్స్ మాత్రం పదహారు వేల ఐదు వందలకి ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర ఇదే కాదండి, మ్యారేజ్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా హోల్సేల్ ధరలో ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర డ్రెస్సింగ్ టేబుల్, బీరువా, cooler, dining table, beds, teak beds కూడా మన దగ్గర అందరూ అవైలబుల్లో ఉన్నాయి. మనది ఏంటంటే ప్రతిదీ కూడా మనదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మనకి ఎటువంటి రెంట్స్ ఉన్నాయి కాబట్టి మనం హోల్సేల్ ధరలో చూడొచ్చు. ప్రతిదీ కూడా మన టేక్ బెడ్ కన్స్ట్రక్షన్ లోపల ఉంటుంది. సో అలాగే టేక్ బెడ్స్ యూజ్ చేయడం జరుగుతుంది. మీరు చూడొచ్చు ఇక్కడ లోపల టేబుల్. ఇది స్టోరేజ్ బెడ్ అండి. లోపల స్టోరేజ్ కూడా ఉంటుంది. లోపల స్టోరేజ్ మీరు చూడొచ్చు. మన దగ్గర కలర్ అయ్యక ముందు చూడొచ్చు మీరు. ప్రతిదీ కూడా ప్లైవుడ్, లోపల టేక్ బెడ్ కన్స్ట్రక్షన్ ఉంటుంది. ప్రతి దానికి కూడా మనం ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇవ్వడం జరుగుతుంది. మీరు నాలుగు షాపుల్లో తెలుసుకున్న తర్వాత మన మ్యానుఫ్యాక్చరింగ్కి రండి. మనం దీనికి ప్రతి దానికి కూడా ఏషియన్ పెయింటే వాడతాం. ఒకసారి దాన్ని కూడా చూద్దాం రండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రతిదీ కూడా మనం ఏషియన్ పెయింటే వాడ వాడడం జరుగుతుంది. పాలిష్ అయ్యేటప్పుడు మీరు చూడొచ్చు. బయట అయితే మీకు వన్ టూ కోటింగ్స్ మాత్రమే ఇస్తారు. మేము ఒక్కొక్క బెడ్కు ఫోర్ టైమ్స్ కోటింగ్ ఇవ్వడం జరుగుతుంది. చూడొచ్చు, ప్రతిదీ కూడా నీట్గా కోటింగ్ ఇవ్వడం జరుగుతుంది. లోపల టేక్ బెడ్ ఒకసారి విడ్త్ చూసుకున్నట్టయితే మనది బయట కూడా సన్నంగా ఉంటాయి, మనకి చాలా విడ్త్తో ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకసారి నాలుగు షాపులు తిరగండి. మీరు ఒకసారి అన్ని తెలుసుకున్నాక మన మ్యానుఫ్యాక్చరింగ్ విజిట్ చేయండి. మీరు ఎక్కడ తక్కువ అవైలబుల్ ఉంటే అక్కడనే కొనండి. Thank you.